హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు ఉల్లిపాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ ఉల్లిపాయ చట్నీ నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఇది చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ అవసరం ఉండదు. ముందుగా ఉల్లిపాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా నేను రెండు ఉల్లిపాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలకు సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా చింతపండును తీసుకొని నానపెట్టు నానపెట్టుకొని పెట్టుకున్నాను. తరువాత నేను తీసుకున్న ఉల్లిపాయలకు ఒక స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ ఎండుమిరపకాయలు చాలా కారంగా ఉంటాయండి, అందుకని నేను కొద్దిగా తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యాక ఒక స్పూన్ ధనియాలు తీసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ధనియాలు ఎక్కువ టైం పట్టదు వేగటానికి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పావు స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. మెంతులు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేగేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర కానీ ధనియాలు కానీ వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదా. తరువాత ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిరపకాయలు ఫ్రై అయినాక వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఈ చట్నీ తాలింపు ఏమీ వేసుకోవటం లేదు, అందుకని వెల్లుల్లి రెబ్బలను ఇప్పుడే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు పోపు వేసుకోవాలనుకుంటే పోపులో కూడా వేసుకోవచ్చు వెల్లుల్లి రెబ్బలను. నేనైతే ఈ చట్నీని ఏమీ పోపు వేసుకోవటం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని వాటిని చల్లారి పెట్టుకుందాం. తర్వాత అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైనాక నేను రెండు ఉల్లిపాయలను తీసుకున్నాను. ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఉల్లిపాయలు వేగటానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలను ఉప్పు పసుపుని బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకుందాం.
చూశారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వాటర్తో సహా వేసుకొని ఉల్లిపాయ మిశ్రమంలో బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాం. చూశారు కదా, ఉల్లిపాయల్లో చింతపండును వాటర్తో సహా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చూశారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఉల్లిపాయలు చింతపండు మిశ్రమం దగ్గరకు అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు చల్లారిపోయిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకుందాం. ఎండుమిరపకాయలు ధనియాల మిశ్రమాన్ని వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. చూశారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఎండుమిరపకాయల మిశ్రమాన్ని, తర్వాత ఉల్లిపాయల చింతపండు మిశ్రమాన్ని కూడా వేసుకొని సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అలాగే నేను కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. ఇది ఇడ్లీలో దోశలో తినేటప్పుడు ఇది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, మా పిల్లలకి చాలా ఇష్టం ఇలా బెల్లం వేస్తే. అందుకని నేను ఎప్పుడు బెల్లం వేస్తూ ఉంటాను. తర్వాత రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోయింది. ఇది నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.